అఘోరి పరిచయం అక్కర్లేని పేరు. ఈవిడ గత 2 వారాలుగా నిత్యం వార్తల్లో ఉంటూ వస్తోంది. మొన్న వేములవాడ, నిన్న కొమరవెల్లి, నేడు సూర్యాపేటలో ఉన్నట్టుండి ప్రత్యక్షమైంది. ఈమె పర్యటిస్తున్న ప్రతి చోట ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేట జిల్లా చివ్వేంల మండలం వల్లభపురం హైవే దాబా వద్ద అఘోరి టిఫిన్ కోసం ఆగింది. ఇదే సమయంలో ఆమె దగ్గరకు ఒక తాగుబోతు సెల్ఫీ దిగడానికొచ్చాడు. కానీ ఆయన తాగి ఉండడంతో అఘోరి సెల్ఫీని నిరాకరించింది. దీంతో కోపం తెచ్చుకున్న ఆ తాగుబోతు ఆమెపై దాడికి దిగినట్లు స్థానికులు చెప్తున్నారు.
ఏం జరిగింది అంటున్నా అసలు?
వచ్చింది, దోశ తిన్నా, దోశ అడిగింది. ఏముంది ఇప్పుడు ఇందాక 9ంటికి ఏముంది, ఇడ్లీ ఉందా, దోశ ఉందా, పూరి ఉందా అని అడిగింది.
ఎప్పుడు ఎప్పుడు? ఆ.
అమ్మ మమ్మీ దోశ ఇయ్యి అన్నది. దోశ ఏమంటే ఇస్తున్నా అంటే ఇచ్చినా వాళ్ళు ఆమె అన్నదిగా ఇంతమంది అవసరం లేదు మమ్మీ, వాళ్ళు నేను తింటున్నా కదా, వాళ్ళు అవసరం లేదు అని అన్నది. అది మీరు బోర్రా మీరు బోర్రా అని అన్న. ఆయన ఎవరు నాకు తెలియదు, ఆయన కొంచెం తాగి ఉండు. తాగి ఉంటే నీతో ఫోటో దిగాలి, కింది దిగు, కిందిగా అన్నాడు. ఎంకన్నా వద్దులే అయ్యా, వద్దులే బాబు, ఎందుకు ఆమె తింటుంది కానీ అన్న. ఇద్దరు ఈమె ఒకటి కట్ట తీసుకొని ఒకటి కొట్టింది. మీరు ఎందుకు నేను సినిమా హీరో నా దేనికి నన్ను ఫోటో దిగమంటారు అని ఆమె అన్నది. అయితే దిగుదామని చూసినా దిగు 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 అని అన్నది. కట్ట తీసుకొని ఒక దెబ్బ కొట్టింది. నువ్వు నన్ను కొడతామని కలబడరు, ఇక ఇద్దరు కలబడరు.
అలా ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంటే స్థానికులు వచ్చి తాగుబోతును హెచ్చరించి అక్కడి నుంచి పంపించేశారు. ఈ సంఘటనతో ఒక్కసారిగా పెద్ద స్థాయిలో ప్రజలు ఆ దాబా దగ్గరకు చేరుకున్నారు. అయితే తనకు అవమానం జరిగిందని వెంటనే తాగుబోతు వచ్చి తనకు క్షమాపణ చెప్పాలని అఘోరి డిమాండ్ చేసింది. ఈ క్రమంలోనే పోలీసులు అక్కడికి చేరుకుని అందర్నీ పంపించివేశారు. ఈ సంఘటనతో అఘోరిని చూడటానికి పెద్ద ఎత్తున స్థానికులు గుమిగూడారు. ఆమెతో బొట్టు పెట్టించుకోవడానికి చిన్న పెద్ద ఆసక్తి చూపారు. ఆమె కూడా నవ్వుతూ వారికి బొట్లు పెట్టడం విశేషం. మొత్తం మీద 4 రోజులకు ఒకసారి ఆయా ప్రాంతాల్లో ప్రత్యక్షమవుతున్న అఘోరి హల్చల్ చేస్తోంది. పైగా ఆమె వెళ్లిన ప్రతి చోట ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది.
నా మీద దాడి అవసరమా? ఓన్లీ ఒక ఫోటో గురించా?
ఫోటో ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక ఏదన్నా ఒకటి అనుకో, నువ్వు ఫోటో నీకంటూ కొన్ని ప్రైవసీ ఉంటాయి, నువ్వు ఇవ్వకపోతే నీ మీద దాడి తిరిగితే నేను ఎలా ఉంటుంది? అవసరమా? అంబులెన్స్ అని పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అవసరమా? నా జీవితంలో ఫస్ట్ టైం ట్రీట్మెంట్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అనేది కూడా ఏంటంటే సదరు వ్యక్తిని ఏం నిలవ చేయబట్టి వాళ్ళని మేము ఎవరిని కూడా గుర్తించలేము. ఈ ఒక్కసారి వాళ్ళ మీద మీరు ఏనమ్మా, నా మాట వినండి,
నానా నానా వాళ్ళే ఇక్కడికి వస్తారు. నేనేమంటున్నా, నాకు క్షమాపణ చెప్తే వెళ్తాను నాన్న, అంతకు మించి ఎక్కువ చెప్పలేను.
నా మాట ఏనమ్మా.
కొద్దిగా నన్ను వదిలేయండి, దయచేసి వదిలేయండి, నా దగ్గరికి రాకండి కొద్దిగా.
ఓకే రైట్,
నన్ను అసలు నన్ను నా ప్రవేశం వదిలేయండి చాలు. చేతులెత్తి మొక్కినా ఇంతకంటే ఎక్కువ మొక్కలేను.
రైట్.